ఆ, తీసుకోమ్మా.
పడేవాడని చెప్పాడు కదా, ఇప్పుడు మొదలు పెట్టండి నాన్న.
ఇప్పుడు చూడు నేనేం చేస్తానని. కప్పు మీద ఫోటో చూసారా బావగారు? మా అబ్బాయే. టెన్త్ చదివేటప్పుడు కరాటేలో బ్లాక్ బెల్ట్. యా!
రేయ్, ఎందుకురా?
కరాటే మాత్రం కాదు, కుంఫు, జూడో, లూడో అన్నిట్లో బ్లాక్ బెల్టే. ఏంటి పోకిరి ఓడైపోకూడదని కొంచెం చూసి చూసి మేం పెంచాం. చాలేరా బాబు.
ఏంటమ్మా, వర్కౌట్ అవ్వలేదా? ఆహా.
ఇల్లు పెద్దదిగా ఉంటుందనుకుని వచ్చి ఉంటారేమో. ఆ, పెళ్ళయిన తర్వాత వేరే ఇంటికి మారచ్చనయ్య.
నను ఏంటండి ఇలా అంటున్నారు? తల్లి లేని బిడ్డ గారాబంగా పెరిగింది. కుటుంబంలో అందరూ కలిసుంటే సంతోషమేగా.
మాకు అన్ని విషయాలు ఓకే.